హాయ్ డియర్స్, మనందరికీ గాజులంటే చాలా ఇష్టం కదా. ఏ రంగు చీరకి ఆ రంగు గాజులు కొనుక్కుని పెట్టుకుంటూ ఉంటాం. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలంటే ఈ గాజులు వెతుక్కోవడానికి చాలా కష్టమైపోతుంది. గాజులు పెట్టుకోవడానికి ప్లేస్ లేక గాజుల స్టాండు, బీరువాల్లో గాజులు పెట్టుకునేది, డబ్బాల్లోనూ ఏదైనా బాక్స్లోనూ పెట్టుకుంటాం. కానీ ఈ గాజులు వెతుక్కోవాలంటే చాలా కష్టము, దొరకవు. ఆ పొట్లాలో అన్నీ ఇప్పుకొని మళ్ళీ పెట్టుకోవడం కూడా మనకి రాదు. అలాంటప్పుడు నాకు ఒక చిన్న ఐడియా వచ్చింది. ఆ ఐడియా మీకు చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను. సూపర్ మార్కెట్లోని జిప్లాక్ కవర్స్ అని దొరుకుతాయి కదా, ఆ కవర్లు తీసుకుని మనం గాజులన్నీ ఇందులో వేసుకుంటే ఈ కవర్లు ట్రాన్స్పరెంట్గా ఉంటాయి. మనకి ఏ చీర మీదకి ఏ రంగు గాజులు కావాలో ఈజీగా తీసుకోవచ్చండి. మీరు ఎప్పుడన్నా ఈసారి ఇలా చేసి చూడండి. ఏదైనా ఫంక్షన్కి, ఆఫీస్కి వెళ్ళాలంటే మనకి చాలా ఈజీ అయిపోతుంది గాజులు వెతుక్కోవడం. అన్నీ ట్రాన్స్పరెంట్ కవర్సే కనుక బాగా కనిపిస్తాయి. మరి నా ఐడియా మీకు నచ్చిందనుకుంటున్నాను. Thank you dears.